Hi friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసరికి శ్రీరామనవమి రోజు బ్లాగ్ అండి. వామ్మో, అప్పుడు వీడియో ఇప్పుడు పెడుతున్నారా, లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి, చూసేయండి. ఇంకా ఆ రోజు మార్నింగే అసలు త్రీ ఓ క్లాక్కే నిద్ర లేచాను అనమాట. ఇంకా పిల్లలతోటి పిల్లలకి పనులు, ఇంట్లో పనులు అన్నీ ఎంత త్వరగా లేచినా కూడా ఎంత లేట్ అయిపోతూనే ఉంటాయి కదా ఫ్రెండ్స్ పనులన్నీ. పిల్లలకి తలస్నానాలు అవి చేయించి ఇల్లంతా క్లీన్ చేసుకుని ముందు రోజే చేద్దాం అనుకున్న కొన్ని కొన్ని పనులు అయితే ఏమి కుదరలేదనమాట నాకు ఆ రోజు ముందు రోజు. ఇంకా అందుకని మళ్ళీ ఇంకా ఫెస్టివల్ రోజే త్వరగా లేచి అన్ని పనులు ఇంకా ఆ రోజే చేసుకోవాల్సి వచ్చేసింది. ఇంకా ముందు ఫస్ట్ అయితే లేచేసేసి ఇల్లంతా హౌస్ క్లీన్ చేసేసుకొని పిల్లలకు తలస్నానాలు అవి చేయించేసేసి నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా వచ్చేసేసి పొంగల్ అయితే పెడుతున్నాను అనమాట. పొంగల్కి మళ్ళీ నేను వట్టిపప్పు అయితే ఏం చేయనండి, అది అదే సప్పిడిపప్పు అంటారు కదా, అదైతే ఏం చేయకుండా పెసరపప్పు వేసేసాను. ఇంకా పెసరపప్పు కొంచెం సగ్గుబియ్యం వేసేసాను. ఇంకా అలా మళ్ళీ స్వామివారికి ఇంకా ప్రసాదం పెట్టేసుకోవాలి కదా, ఇంకా పానకం కంపల్సరీ కదా, మస్ట్ అండ్ షుడ్గా. ఏంటంటే ఈరోజు కంపల్సరీగా ఇంకా పానకమే కదా, అసలు శ్రీరామనవమి అంటేనే పానకంతో స్పెషల్ అనమాట. ఇంకా వడపప్పు పానకం, వడపప్పు కూడా నానేసేసాను. అయితే నేను ఈ వీడియోలో చివరి దాకా అయితే చూడండి, ఒకదానికి వల్ల ఒక విషయం వల్ల అయితే చాలా బాధపడ్డాను అనమాట. ఏంటో నేను ఎప్పుడూ మిస్ కానండి, ఈసారి మిస్ అయ్యాను. దానివల్ల నేను నిజంగా రోజంతా బాధపడుతూనే ఉన్నాను. ఏంటి అనుకున్నారు, వీడియో చివరి దాకా మీరైతే వాచ్ చేయండి, మర్చిపోవద్దు. చేయకండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఉంటే మీకు వీడియో దాకా బాగుంటుంది వీడియో కూడా. ఇంకా పానకం అయితే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. మిరియాలు వేసుకుంటారు కొంతమంది, యాలకులు కూడా వేసుకుంటారండి. నేనైతే యాలకులు ఏమి వేయను, కానీ మిరియాలు అయితే కంపల్సరీగా వేసేస్తాను. ఇంకా స్వామివారికి పూజ అయితే అయిపోయిందండి. ఇంకా మీరు కూడా బాగా చేసుకున్నారా ఫెస్టివల్ని? మీరు బాగా చేసుకున్నట్లుంటే మటుకి కామెంట్ చేయండి, మేము హ్యాపీగా ఫెస్టివల్ చేసుకున్నామని. ఈమె కూడా వాయిస్ ఇస్తుందంట, అందుకే ఇక్కడికి వచ్చింది చూడండి. ఇంకొచ్చేసరికి ప్రసాదం అది స్వామివారికి ప్రసాదం కూడా పెట్టేసేసామండి. కొబ్బరికాయ కొట్టేసేస్తే ఇంకా కొబ్బరికాయ కొట్టేసేసి హారతి దిద్దాంలే అని ప్రసాదం పొంగలి, వడపప్పు, పానకం అయితే స్వామివారికి నైవేద్యం కింద పెట్టేశానండి.
నాకు ప్రసాదం పెట్టట్లేదు ఫ్రెండ్స్.
ముందు స్వామివారికి పెట్టాలి కదండి, కానీ పిల్లలు కూడా దేవుళ్ళేనండి, పెట్టకపోతే వాళ్ళు ఊరుకోరనుకోండి, అది మటి నిజమే.
పొద్దుగులు స్వామి పెట్టారండి ఫ్రెండ్స్.
పెట్టానండి. తర్వాత ముందు స్వామివారికి ఒక ప్లేట్లో తీసేసేసి ఇంక పెట్టేసి ఇచ్చేసాను అనమాట. లేకపోతే నన్ను ఎక్కడ బతకనిచ్చుదండి ఈ పిల్ల.
నేను పూజ చేస్తున్నా అంటే నన్ను చేయట్లేదు.
ఎలా చేస్తుందండి ఈ పిల్ల, కడ్డీలు అలాంటివి అంటే తిప్పేసిద్ది, హారతి అలా ఇస్తుందా అంటది. ఆ పిల్లకి ఏమొచ్చండి, చిన్న పిల్ల కదా.
నేను కట్టినంటే తిప్పుతాను కనీసం.
అంటే అది కూడా ఇంక నేనే చేసేస్తానమ్మా అన్నానండి. కొబ్బరికాయ కొడతానందండి, వాళ్ళ డాడీ కొడతాలే అన్నాడండి. గుడికి వెళ్ళిందండి, తర్వాత గుడిలో కొబ్బరికాయ కొట్టేసి వచ్చిందండి.
అయితే నేనే కొట్టా ఫ్రెండ్స్ కొబ్బరికాయ.
మరి అక్కడ కొట్టింది కదండి. ఇంకేంటండి ఈ అమ్మాయి, ఈ అమ్మాయి చెప్పినట్టే మనం వినాలా ఏంటి?
అవును, వినాల్సిందే.
నేనే విన్నాను ఈ మాటలు, విన్నానా?
ఆహా, వినాల్సిందే వినాల్సిందే అన్నానా?
సర్లే గమ్ముగుండు, హారతి తీసుకో.
తీసుకుంటాలే.
చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి అల్లరి అల్లరి చేసేస్తుంది. ఇంకా ఇంట్లో పూజ అది అయిపోయాక మళ్ళీ క్లినిక్ దగ్గరికి అయితే వెళ్ళానండి. అక్కడ కూడా ఇంకంతా క్లీన్ చేసేసి పూజ చేసేసుకోవాలి కదా అని.
ఎక్కడైనా చేస్తా అక్కడ కూడా నన్ను డైట్ ప్లస్
ఈ పిల్ల ఏంటండి అసలు. అయితే ఇంక వాళ్ళ డాడీ వెళ్దాం పదండి లేట్ అయిందా అంటే క్లినిక్కి వెళ్తుంటే ఇంక వాళ్ళ డాడీ లేట్ అయ్యారండి. వాళ్ళ డాడీని అరిచింది ఫ్రెండ్స్, నువ్వే లేట్ అయ్యావు బండిది ఫాస్ట్గా వెళ్ళిపోదా నీ వల్లే లేట్ అంతా అని వాళ్ళ డాడీని అరిచేసేసింది. జడ కూడా వేసుకోలే పాపం, ఇంకా లేట్ అయిపోతుంది కదమ్మా తర్వాత వేస్తాలే మళ్ళీ అనేసేసి నేను ఇంకా బ్యాండ్ అది పెట్టేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. అయితే వాళ్ళ డాడీని ఇంకా రా డాడీ రావంటే రావేంటి అంటే తాళాలు వేయాలి కదమ్మా బయలుదేరాలి కదా బండి స్టార్ట్ చేయాలి కదా అంటే ఎంతసేపు సార్ మేము వెళ్ళిపోతున్నాంలే నడిచి నీ బండి వద్దు మాకేం వద్దని ఇంకా కొంచెం వరకు యాక్టింగ్ చేసింది అనమాట. ఇంకా అలా నడుచుకుంటూ ముందుకు తీసుకెళ్ళినాను. మళ్ళీ వాళ్ళ డాడీ రాంగ్లోనే ఎక్కుతాలే ఉండు అని గొడవ చేస్తుంది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి అయితే.
ఎలా అయింది ఫ్రెండ్స్?
అబ్బో ఈ అమ్మ అల్లరికి అద్దు ఆపు లేకుండా పోతుందండి.
చిన్న పిల్లని కదా ఫ్రెండ్స్, మరి నేను అలాగే ఇక మా మమ్మీ అలా అల్లరి చేస్తారా? ఇదిగోండి ఫ్రెండ్స్ గుడికి వెళ్ళా ఫ్రెండ్స్, అక్కడే కొబ్బరికాయ కొట్టా నేనే.
ఇప్పుడు కొట్టిందండి ప్రశాంతంగా ఉండి. అయితే ఏంటంటే ఇంకా ఆ రోజు కొబ్బరికాయ అయితే కుళ్ళిపోయిందంట. కుళ్ళిపోతే మంచిదా చెడ్డదా నాకైతే ఏం తెలియదు, చెప్పండి మీరే. నాకైతే ఏం అర్థం కాలేదు నిజంగా ఆ రోజు. కొబ్బరికాయ కుళ్ళిపోతే మంచిదా చెడ్డదా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి అండి. ఇంకా వీళ్ళు గుడికి అయితే వెళ్ళిపోయి దర్శనం అది చేసేసుకొని దండం పెట్టుకొని అయితే వచ్చేసారండి. మళ్ళీ మధ్యాహ్నం ఇంకా లంచ్ టైంలో వెళ్ళి అప్పుడు నేను వస్తానమ్మా దర్శనం చేసుకుందాం, నాకు ఇప్పుడైతే పని కాలేదని ఇంకా నేనైతే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయానండి. ఇంక ఇది మధ్యాహ్నం టైంలో వచ్చేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అవి ఉంటాయి కదా, ఇంకా స్వామివారి దర్శనం కళ్యాణం అయిపోద్ది కదండి. కళ్యాణం అది అయిపోయేటప్పటికి వెళ్ళిపోయి స్వామివారి దర్శనం అది చేసేసుకొని ఇంకా భోజనం చేసుకొని రావచ్చులే అని స్టార్ట్ అయ్యాను అనమాట. ఎండలు అయితే మామూలుగా లేవు ఫ్రెండ్స్. అబ్బో ఏం ఎండలంటే ఆ రోజు లంచ్ చేసి ఇంటికి వెళ్ళేటప్పటికైతే అబ్బా విపరీతమైన ఎండ అంటే అసలు మామూలు ఎండ కదండి.
ఎంత ఎండగా ఉంది ఫ్రెండ్స్, వాడు తాగి తాగి నా పొట్ట పగిలిపోయింది ఫ్రెండ్స్.
పగిలిపోయిందా? కుట్లేసారా?
సరే
వేసారా? పగిలిపోయిందండి ఫ్రెండ్స్ పొట్ట. ఈమెది ఒక చిన్న పొట్ట, ఆ పొట్ట కూడా మళ్ళీ పగిలిపోయిద్దా మరీ ఈ పిల్ల అల్లరి. ఇంకొచ్చేసరికి రాముల వారి గుడి అండి. ఇదైతే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇంకా రాముల వారి కళ్యాణం అదే శ్రీరాముల వారి కళ్యాణం అదైతే జరిగిందండి. ఇంకా అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం అది చేసుకుందామని ఇంక వెళ్తూ ఉన్నాము.
చిన్నపిల్లకి ఆకలి వేస్తుంటే ముందు గుడికి వెళ్ళమంటారండి ఫ్రెండ్స్, భోజనాలు అయితే
స్వామివారి దర్శనం చేసుకోవాలి కదండి. ఈ పిల్ల ఏంటండి కళ్ళు పోతాయి నీకే.
చేసుకోకూడదు.
ఇక్కడ ఏంటంటే పానకం అనమాట. నేను ఒక విషయంలో చాలా అంటే చాలా బాధపడ్డానన్నా కదా, అదేంటో కదండి. నేనైతే ఎప్పుడూ టెంపుల్కి వస్తా కానీ అసలు మీకు చిన్నపిల్లలప్పుడు అయితే గుర్తుందా, మనం కంపల్సరీగా వాటర్ బాటిల్ అయితే పోయించుకుంటాం అనమాట పానకము. అసలు టేస్ట్ కూడా మనకు చాలా బాగుంటాయి కదండి. అయితే నేను ఏంటంటే బాటిల్ తీసుకొచ్చుకోలేదు, మర్చిపోయాను అనమాట. అసలు నేను ఎప్పుడు బయటకు వస్తా కూడా మామూలు పిల్లల కోసమైనా వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ తీసుకొస్తా కంపల్సరీగా. ఇంక ఇలా ఫెస్టివల్ శ్రీరామనవమి రోజు అయితే బాటిల్ నిండా పానకం అయితే తీసుకొచ్చుకుంటాను కంపల్సరీగా.
నేనైతే మర్చిపోయి వచ్చానండి బాటిల్. ఇంక నేనేం చేస్తా, ఎలా తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళడానికి కుదరదు, ఛాన్స్ లేదు. అందరూ అయితే బాటిల్ నిండా పోయించుకొని మంచిగా తీసుకెళ్తున్నారు ఇంటికి. నాకు అదే చాలా బాధ అనిపించింది అనమాట. నేను ఎందుకు బాటిల్ మర్చిపోయా, ఎందుకు తీసుకొచ్చుకోలేదు, ఏంటో ఇలా ఎందుకు మర్చిపోయాను అని నేనైతే చాలా ఫీల్ అయ్యాను నిజంగా. మళ్ళీ వెళ్ళి తెచ్చుకుందామన్నా కూడా ఎండగా ఉంది కదా, ఏం తెచ్చుకుంటాం ఇంకా బాటిల్. ఒక గ్లాస్ అయితే తీసుకొని తాగే కానీ బాటిల్ తెచ్చుకొని తీసుకెళ్ళలేదని అయితే చాలా బాధపడ్డాను అనమాట ఈ విషయంలో మటుకు. నిజంగా ఈరోజు అయితే మటుకి ఇక్కడ స్వామివారి కళ్యాణం ఇంకా అయిపోయింది. పై వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకొని స్వామివారి దగ్గర దర్శనం చేసుకుని వద్దామంటే ఈ పిల్ల ఎక్కడెక్కడ ఇస్తుందండి పైకి. అదే జనం కూడా చాలామంది అయితే చాలామంది ఉన్నారు. ఇంకా లారణ్య వాళ్ళ మేడం వాళ్ళు వాళ్ళు కనిపించారు. మేడం ఇంకా పైన పూజ జరిగిద్ది కదండి, పూజ జరిగిన కాడ పువ్వులు, ఆకులు, నెక్స్ట్ వన్ తాంబూలం, అరటి పండ్లు అవన్నీ పంచుతూ ఉంటారు కదండి. ఇంకా నాకు కూడా అరటికాయలు అవి అయితే ఇచ్చారనమాట స్వామివారి దగ్గర. సరే స్వామివారి దగ్గర ఇంకా పైకి ఎక్కలేకపోయినా కింద నుంచి అయినా దర్శనం అది చేసేసుకొని ఇంకా స్వామివారి ప్రసాదం అయితే తీసుకున్నానండి. నేను కూడా చాలా హ్యాపీ అనిపించింది. మీలో ఎంతమంది చిన్నపిల్లప్పుడు వాటర్ బాటిల్ తీసుకెళ్ళి పానకం అది తెచ్చుకున్నారు, ఇప్పటికీ అలా తెచ్చుకునే వాళ్ళు ఎవరున్నారు నాకు కామెంట్ అయితే చేయండి. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం అండి అలా వాటర్ బాటిల్ తీసుకొని తెచ్చుకోవడం పానకం అనేది. నేను నిజంగా చాలా బాధపడిపోయాను ఫ్రెండ్స్, వాటర్ బాటిల్ తెచ్చుకోలేదని, అలా మిస్ అయ్యాను, ఏంటా ఇలా ఎందుకు మర్చిపోయానా అని నాకైతే ఏం అర్థం కాలేదు నిజంగా. చూడండి, ఉండమ్మా ఏదైనా ఛాన్స్ ఉంటే పైకి వెళ్ళేసి ఒకసారి దర్శనం చేసుకుని వద్దాం స్వామివారిని అంటే ఏమన్నా నిలబడినేస్తుందా, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం ఆకలేస్తుంది.
అమ్మ వెళ్ళిపోవాలమ్మ, నాకు ఆకలి వస్తుంది.
నీ చిట్టు పట్టుకు రెండు మెతుకులు పడితే దానిలో మూడో మెతుక్కే ఇంక మళ్ళీ ఆకలి అంట. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, ఛీ ఏంటి ఫ్రెండ్స్ నన్ను తిడుతుంది ఈ అమ్మాయి.
అబ్బా నువ్వైతే బాగా తింటావుగా.
ఇక్కడ చూడండి అసలు ఇక బాటిల్లో పోయించుకొని తీసుకెళ్తున్నారు. నాకు ఇది చూస్తేనే ఇప్పటికీ వీడియో చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. చూడండి అందరం బాటిల్స్ తెచ్చుకొని భలే తీసుకెళ్ళిపోతాం కదా, నేను ఆ బాటిల్ తెచ్చుకోలేదు తీసుకెళ్ళలేదని మిస్ అయ్యానని ఆ రోజు తిక్క కుదరాలంటే మరి నువ్వు గుర్తు చేయొచ్చుగా,
తిక్కు కుదరాలి. అమ్మ నేను ఎందుకు చేస్తాను, నువ్వే చేసేది.
నువ్వేగా హడావుడి చేసింది ఇంట్లో అంతా. మరి ఇక్కడ ఇంకా వస్తుంటే లారణ్య వాళ్ళ మేడము ఇంకా తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ పలకరిస్తూ ఉంటే మాట్లాడుతూ ఉన్నాం అనమాట.
అమ్మ నేనేం చేయలేదు, నువ్వే అన్నీ చేసావు.
ఇంకా బయటకు వస్తే ఇంక అంతే కదా, అందరూ మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు కదా మ్యాక్సిమం.
మరి తెలుసా ముచ్చట్లు పెడుతుంది ఫ్రెండ్, చిన్నపిల్లకి ఆకలి వస్తుంది, ముచ్చట్లు పెట్టిద్ది ఏంది?
తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడగలరు కదండి. ఈ అమ్మాయి ఏంటి
అమ్మ మాట్లాడకూడదు, ముందు పిల్లలకి అన్నం పెట్టేయాలి.
నీ పిల్ల ఏందండి ఆనకలి అన్నము నన్ను చంపేస్తుంది. ఇంకా అయితే అలా ఇక్కడ రామ్ ఇంకా గుడి దగ్గరికి వచ్చేసేసి లోపలికి ఇంకా దర్శనం అని చేసుకొని వెళ్ళిపోదాము. ఈ అమ్మాయి పైకి స్టేజీ మీదకైతే ఎక్కనివ్వట్లేదని నాకు ఒకటి మటుకు అర్థమైపోయి ఇంక ఇలా వచ్చేసి దర్శనం చేసుకొని స్వామివారి బ్లెస్సింగ్స్ అవి తీసుకొని వెళ్దామని ఇంక ఇలా వచ్చామండి.
చెప్పినా కూడా మా అమ్మ నా బాట వేయట్లేదు.
నువ్వు నా మాట వింటున్నావా?
నువ్వు వినకపోతే నేను డాడీ దగ్గరికి పోతా.
పో అయితే ఇంక నాతో మాట్లాడు మాకు రేపటి నుంచి.
అమ్మ నేను ఎందుకు
మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి, వాళ్ళ డాడీ ఆమె ఫ్రెండ్స్ అండి, కానీ నాతోనే ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు పానకం తాగుతున్నారండి మళ్ళీ. నన్ను నాకు ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే.
నా పానకం మిస్ అయిపోయాను, నేను వాటర్ బాటిల్ తీసుకెళ్ళలేదని మిస్
నీ పానకంకి పానకంకి తగాల
ఎంత
నువ్వు నీ పానకం నీ బాగా ఎక్కువ తగ్గించమ్మా, కొంచెం తగ్గిస్తే బాగుంటుంది.
నువ్వు తగ్గించు, నువ్వు కూడా బాగానే ఉంటావు. ఇంకా ఆపు, ఒక ఫోటో దిగుదాము ఉండమ్మా ఒక నిమిషం అంటే ఏమన్నా కుదురు కుదురుగానే ఉండట్లేదండి ఈ అమ్మాయి, అస్సలు కుదురుగానే ఉండట్లేదండి.
నువ్వు కూడా బాగానే ఉంటావు కదా. నేను ఉన్నాను బా. నేనెందుకు
ఒక ఫోటో దిగుదాం ఉండమ్మాయి అసలు అంటే వెళ్ళిపోదాం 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 ఇదే గొడవండి ఈ అమ్మాయి అయితే.
మా చిన్నపిల్లలకి ఆకలి వేస్తే అక్కడే ఉండాలా ఏంది?
చై ఆపు, ఆకలే ఆకలే అంటావు, వద్దు గూగులు.
ఆకలి వస్తుంది.
అమ్మ నేను వీడియో ఎడిటింగ్ చేయడమేమో కానీ ఆకలి ఆకలి అని ఇప్పుడు నన్ను చంపేస్తుంది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి అయితే వాటికి.
ఆకలి
ఇది రాముల వారి గుడి అండి. ఇంకా ఫైనల్ ఇక్కడ కూడా వచ్చి ఇందాకదైతే బాబా గుడి అనమాట. ఇది రాముల వారి గుడి. ఇక్కడ బ్లెస్సింగ్స్ తీసేసుకుందామని వచ్చాము. జనం అయితే ఇంకా మార్నింగ్ కన్నా కూడా ఇప్పుడే ఎక్కువ మంది ఉన్నట్లున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసరికి ఇంకా కళ్యాణం కూడా అయిపోద్ది కదా, దర్శనం చేసేసుకొని దర్శనం చేసేసుకొని ఇంకా భోజనాలు అవి చేసుకొని వెళ్ళిపోవచ్చు కదా అని ఉన్నారనుకుంటా వచ్చారు అందరూ.
ఇప్పుడు ఎక్కువ ఉండక తక్కువ
చాలా అయితే క్రౌడ్ ఉందండి. నాకైతే క్రౌడ్ చూసాక క్రౌడ్ చూసాక వామ్మో ఈ ఈ జనంలో ఎప్పుడు స్టార్ట్ అయిపోతుందో భోజనాలు తినేటప్పటికి నేను ఎప్పుడు వస్తాను ఇంటికైతే అనుకున్నా. కానీ ఒక్కోసారి లక్ అండి అదేంటో కానీ. ఇంకోటి ఏంటంటే నా శారీ బాగుందా, నచ్చిందా?
బాగాలేదని చెప్పండి ఫ్రెండ్, చండాలంగా ఉందని చెప్పండి ఫ్రెండ్.
షీ అసలు ఈ అమ్మాయితో మాట్లాడొద్దు ఫ్రెండ్స్ మీరైతే మటుకి. శారీ చాలా బాగుంది కదా, మీకు ఇలాంటి శారీ ఉందా?
దేవుడు
ఇది నేను ఛీ అమ్మాయితో మాట్లాడమాకండి కానీ ఇది నేను లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంలో అయితే తీసుకున్నానండి, అప్పుడుది ఆ శారీ అనమాట.
నా అడ్రస్ బాగుందా ఫ్రెండ్స్? ఎందుకమ్మా
చాలా బాగుంది కదా.
అమ్మా
నేను మీకు ఇలాంటి శారీ అయితే ఉంది, ఇలాంటి శారీ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వెళ్దాంలే భోజనాల దగ్గరికి అని చూస్తుంటే చూడండి ఎంత క్రౌడ్ అయితే ఉన్నారు. అబ్బాయి ఇంక నేను ఈరోజు వెళ్ళి తీసుకొని తినేటప్పటికి చాలా లేట్ అయిపోద్ది అనుకున్నా కానీ నేను అలా ఎల్లంలోనే ఇలా అయితే తీసేసుకున్నానండి. అదేంటో కొంచెం దేవుడు కూడా కరుణించినట్టున్నాడు, అదృష్టం అలా పండింది అనమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్ద క్యూ లైన్ ఉందో చూస్తున్నారు కదా. కానీ నేను ఆ లైన్లోకి అయితే వెళ్ళలేదనమాట. నేను వేరే కళ్ళు వెళ్ళిపోయి అలా తీసుకున్నాను. ఇంకేంటంటే ఒక్కోసారి అంతేనండి, కలిసి వస్తే అన్నట్లు అదృష్టం కలిసి వచ్చింది. ఇలా వెళ్తే కొంచెం ముందుకి ఖాళీగా ఉంది, అలా వెళ్ళిపోయి ఫాస్ట్గా తీసేసుకొని ఇంకా ఫాస్ట్గా తినేసేసాము. ఇంక ఈ పిల్ల తినాలి ఆకలి ఆకలి అని అంటుంది కదా, ఇక్కడికి వచ్చాక ఏమీ తినలేదండి, ఏమీ తినలే.
ఆకలి.
ఫైనల్గా రెండు ముద్దలు తినేసేసి ఆ ప్లేట్ పక్కన పెట్టేసేసింది. ఇంకా ఏమి తిన్నంటే తిన్నాను అన్నదనమాట. ఇదిగోండి చక్కెర పొంగలి, పులిహోర, పప్పు, పికిల్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంక వంకాయ మునక్కాయ గుర్తులేదు కానీ నాకు చాలా బాగుంది. ఈమెకి జీడిపప్పు వద్దంట, ఎందుకంటే పళ్ళు లేవుగా, అందుకని మా మొహాన్ని వేసింది, లేకపోతే ఏమయ్యేది.
అమ్మ నా దగ్గర పళ్ళు ఉన్నాయి, రెండు పళ్ళు ఉన్నాయి ఇగో చూడు.
మరి ఎందుకు వేసావు నాకు నవ్వలేక.
అమ్మ నా వాళ్ళు అడగా నాకు ఇష్టం లేదు.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మంచి వీడియోస్ చూడాలి.